Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు మా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. మీ కొరకు నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం మా సంఘంలో. కనుక మీ అందరూ కూడా మాతో పాటు ప్రార్థనలో ఏకీభవించాలని కోరుకుంటున్నాం. ఒక లేఖనాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథము అరవై ఐదవ కీర్తన రెండవ వచనం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవునికున్న ప్రా-, నే-, నామం ఏమిటంటే ప్రార్థన ఆలకించువాడు. మన ప్రార్థనలన్నిటినీ కూడా దేవుడు ఆలకిస్తాడు. అయితే ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయొచ్చు? అందరూ ప్రార్థన చేస్తారు, కానీ ప్రత్యేకమైన సమయాలంటూ ఏమైనా ఉన్నాయా అంటే ఎప్పుడు కుదిరితే అప్పుడు మనం ప్రార్థన చేయొచ్చు. కానీ లేఖనంలో కొన్ని సమయాలకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఉదయకాల ప్రార్థన అని చూస్తాం. కీర్తనలో కీర్తన దావీదు భక్తుడు అంటాడు, సాయంకాలమున మధ్యాహ్నమున ఉదయమున మేము ప్రార్థన చేస్తున్నాం అంటారు. ప్రార్థన అన్ని సమయములలో చేయొచ్చు. ఉదయకాల ప్రార్థన ఇంకా ఎక్కువగా దేవుని మీద మనము ఆధారపడచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రద-, ప్రశాంతమైన హృదయముతో దేవుణ్ణి మనం స్తుతించొచ్చు, ప్రార్థించొచ్చు. ఒకవేళ అట్టి ఆశ మీరు కలుగున్నట్లయితే మాతో పాటు ఉదయ ప్రార్థనలు, ఉదయకాల ప్రార్థనలో పాల్గొనవచ్చు. Early morning every day four to five WhatsApp group కాల్లో ప్రేయర్ చేస్తున్నాం. అలానే ఉదయం అంత పొద్దున్నే మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా ప్రేయర్ గ్రూప్లో ప్రేయర్ జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఒకే గంట, వన్ అవరే. మార్నింగ్ ఓనా వన్ అవర్, ఆఫ్టర్నూన్ కూడా వన్ అవర్. మార్నింగ్ ఏమో ఫోర్ టు ఫైవ్ జరుగుతుంది, ఆఫ్టర్నూన్ ఏమో త్రీ టు ఫోర్ ప్రేయర్ జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మాతో పాటు ఏకీభవించి ప్రార్థించాలనుకుంటే మాకు కామెంట్స్లోనైనా మీ నంబర్స్ మాకు పోస్ట్ చేయొచ్చు, లేదా మా నంబర్స్ ఉన్నాయి కనుక ఆ నంబర్స్కి మీరు మెసేజ్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. మాతో పాటు మీరందరూ ప్రార్థనలు ఏకీభవించడం అది మాకు కూడా చాలా సంతోషం. అందరము కలిసి ప్రార్థన చేద్దాం, దేవుని ఆశీర్వాదములు పొందుకుందాం. ప్రార్థన ఆలకించువాడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ఆశీర్వాదములన్నీ కూడా మనం పొందుకున్నట్లుగా దేవుడు అట్టి కృప చూస్తున్న మీ అందరికీ కూడా అనుగ్రహించును గాక. Amen. God bless you.